భారతదేశంలో ఆ రోజు 14 నుంచి 16, 18 గంటలు పనిచేసేటువంటి ప్రభుత్వం 8 గంటల పని దినం ఉండాలని, ఇక్కడ కార్మికులకు యూనియన్ పెట్టుకునే హక్కు ఉండాలని, కార్మికులకు పని భద్రత ఉండాలని, కనీస వేతనాలు, పిఎఫ్ఈఎస్ఐ లాంటి చట్టాలు ఉండాలనేటటువంటి తదితర డిమాండ్లతో 1920 అక్టోబర్ 31వ తారీఖు నాడు బొంబాయిలో ఎఐటియుసి సంఘాన్ని ఏర్పాటు చేయడం ఆనాటి నుండి కూడా పోరాటం చేయడం వల్ల ఇవాళ అనేక చట్టాలు మనం సాధించుకున్నాం. 8 గంటల పనిదినం మన ఎఐటియుసి చేసినటువంటి పోరాటం వల్ల వచ్చింది. అదే రకంగా పని గంటలు ఎఐటియుసి వల్ల మనం సాధించుకున్నాం. ఇవాళ వేతనాల్ని ఎఐటియుసి ద్వారా మనం సాధించుకున్నాం. పిఎఫ్ఈఎస్ఐ లాంటి చట్టాల్ని మనం ఈ దేశంలో కార్మికులని అందరినీ ఐక్యం చేసి మన ఎఐటియుసి నాయకత్వంలో పోరాటం చేయడం వల్ల సాధించుకోవడం జరిగింది. కానీ ఇవాళ వాటన్నిటిలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు మార్పులు చేస్తూ ఉన్నాయి. ఇవాళ 8 గంటలు కాదు 6 గంటల పని ఉండాలని మనం కొట్లాడుతుంటే 10 గంటలకు మించి పని చేయొద్దని మొన్న రాష్ట్ర ప్రభుత్వం జీవో ఇచ్చింది. 282 జీవో ద్వారా 10 గంటలకు మించి రాష్ట్రంలో పనిచేయడానికి వీల్లేదు, 10 గంటల వరకు కార్మికులు పని చేయొద్దు. అంటే మళ్ళా పాత రోజులు గత పరిస్థితులే ఇవాళ ప్రభుత్వం తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేయాలి. 2 సంవత్సరాల క్రితం అందరికి కూడా కార్మికులకు జీతాలు పెరగాల్సినటువంటి అవసరం ఉంది. పిఆర్సీ అమల్లోకి రావాలి. కానీ 2 సంవత్సరాలుగా పిఆర్సీ అమలు చేయలేదు. పిఆర్సీ అమలు చేయకపోవడంతో కార్మికులకు కూడా ఎక్కడ జీతాలు పెరుగుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని రెగ్యులర్ చేయాలని మనము డిమాండ్ చేస్తున్నాం, మనం కొట్లాడుతున్నాం. దాని మీద ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మికులందరికీ కూడా పిఆర్సీని వెంటనే ప్రకటించి ఇవాళ పర్మనెంట్, కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ అందరు కార్మికులకు కూడా వేతనాలు పెంచాలని మనం ఏఐటీసీగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తాం. దాంతో పాటు ఇవాళ కాంట్రాక్ట్ కార్పొరేషన్ తెమ్మని చెప్పేసి మనం అడుగుతున్నాం. ఇవాళ అవుట్సోర్సింగ్ థర్డ్ పార్టీ పద్ధతి కాదు, కాంట్రాక్ట్ కార్పొరేషన్ తీసుకొచ్చి కేటగిరీల వారీగా, మున్సిపాలిటీల వారీగా కార్మికుల జీతాలు పెంచమని చెప్పేసి అడుగుతాం. కానీ వాళ్ళ మున్సిపాలిటీలో ఉన్న వాళ్ళకి అదే జీతం వస్తూ ఉన్నది, కార్పొరేషన్లో పనిచేసే వాళ్ళకి అదే జీతం. మరి మున్సిపాలిటీలో ఉన్న ఇల్లు కిరాయి కార్పొరేషన్లో ఉంటుందా? కార్పొరేషన్లో ఇల్లు కిరాయి ఎక్కువ ఉంటుంది, మున్సిపాలిటీలో ఇల్లు కిరాయి తక్కువ ఉంటుంది. అదే రకంగా మనం మండలం పోతే మండలంలో ఇంకా ఇల్లు కిరాయి తక్కువ ఉండేటటువంటి అవకాశం. కాబట్టి అందరినీ ఒకటే ఘాటున కట్టేసే ప్రయత్నం ఇవాళ ప్రభుత్వం చేస్తున్నది. అట్లా ఉండొద్దు. కార్పొరేషన్లో పనిచేసే వాళ్లకు ఇవాళ హైదరాబాద్ లో ఎట్లయితే కార్పొరేషన్ కంటే అది గ్రేటర్ హైదరాబాద్ అనే పేరుతో ఎక్కువ జీతాలు ఇస్తున్నారు, ఆ పద్ధతిలో నగరపాలక సంస్థలో పనిచేసేటువంటి కార్మికులకు కూడా పెద్ద జీతాలు ఇవ్వాలా, ఎక్కువ జీతం ఇవ్వాలని 26,000 రూపాయల వేతనాన్ని కాంట్రాక్ట్ కార్మికులకు మనం అడుగుతా ఉన్నాం. పిఆర్సీ ప్రకటించమంటున్నాం, అందరి కార్మికుల మీద అమలు చేయమని చెప్పి చెప్తాం. ఇట్లా మనం ఇవన్నీ పోరాటం చేస్తున్న సందర్భంలో మన నిజామాబాద్ నగర పాలక సంస్థలో నిన్న కమిషన్ తీసుకొచ్చి పెద్ద భవన్ మనం జీతాలు లేవు, మాకు రావాల్సినటువంటి బట్టలు డబ్బులు ఇస్తలేరు, పనిముట్లు లేదు, మాకు సరైనటువంటి పద్ధతులను నువ్వు ఎంత పిఎఫ్ కడుతున్నావో మాకు తెలుస్తలేదు, మాకు సెలవులు సరిగ్గా అమలు చేస్తలేదు అని మనం అడుగుతుంటే అసలు అవన్నీ పక్కన పెట్టేసి నువ్వు రెండు పూటల డ్యూటీకి రా అని చెప్పేసి మళ్ళా ఒక కొత్త పద్ధతి తీసుకొచ్చి ఇవాళ నగరపాలక సంస్థలో తీసుకురావడం అనేది జరిగింది. దాని మీద కూడా మనం ఇవాళ కమిషనర్ గారిని కలవాలని చెప్పేసి అనుకున్నాం. ఇప్పుడు మనం వెళ్దాం, మనం వెళ్ళి ఆఫీస్ ముందర ధర్నా చేద్దాం. ధర్నా చేసి కమిషనర్ ఉంటే కమిషనర్ గారికి మనం వినతి పత్రం ఇద్దాం. ఇంకా ఏ అధికారి ఉన్నా వాళ్ళకి మనం వినతి పత్రం ఇచ్చి మన రెండు పూటలకు సంబంధించి మనం అడుగుదాం. ఒకవేళ మనం ఇచ్చిన తర్వాత కూడా అధికారుల్లో చలనం రాకపోతే ఇవాళ నిజామాబాద్లో ఎన్ని యూనియన్స్ అయితే ఉన్నాయో అన్ని యూనియన్స్తో కూడా మేము మాట్లాడే ప్రయత్నం చేసి అందరం కూడా అందరికి కావాల్సింది ఒకటే పూట మనం డిమాండ్ చేస్తున్నాం కాబట్టి అన్ని యూనియన్లకు కూడా వాళ్ళ నాయకత్వంతో మాట్లాడి అందరినీ కూడా తీసుకొచ్చి మనం రెగ్యులర్ చేసే పద్ధతుల్లో 5 గంటల నుంచి 1 గంట వరకు పనిచేసేటటువంటి పద్ధతుల్లో కమిషనర్ మీద, జిల్లా కలెక్టర్ మీద ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పేసి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మరి ఇక్కడ నుంచి మనం అందరం కూడా బెలూన్లు పట్టుకొని, జెండాలు పట్టుకొని ర్యాలీగా కమిషనర్ ఆఫీస్కి పోదామని.